అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం HITECH CITY దగ్గర ఉన్నాము. మనకి ఎగ్జిబిషన్ సెంటర్ లైన్లో హైటెక్ NIC ఉంది కదా. మనకి ఇక్కడ ఒక 2 BHK resale property అనేది సేల్కి వచ్చింది. ఇది షూట్ చేయడానికి వచ్చాం. మీకు అక్కడ కనపడుతున్న స్టేర్ కేసు, మీకు ఇక్కడ కనపడుతున్న లిఫ్ట్ అండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఫుల్ డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది 2 BHK 70 నుంచి 80 ల్యాక్స్ ఈ ప్రైజ్లో చూస్తున్న వాళ్ళకి మంచి ప్రాపర్టీ అని చెప్పొచ్చు. చూడొచ్చు, ఇది మనకు మెయిన్ డోరు. ఎందుకంటే ఈ ఏరియాలో మనకు 2 BHK దొరకటం చాలా కష్టం. ఇది నో వాటర్ లైన్లో ఉంటుందండి, గమనించండి. నో వాటర్ లైన్లో మీకు చూడవచ్చు, క్యారిడార్ కూడా ఎంత స్పేసియస్గా ఇచ్చారు. ఓకే, ఫుల్ డీటెయిల్స్ మన ప్రాపర్టీ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ప్రొవైడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడవచ్చు, ఇది వచ్చేసి మనకి హాలు. మనకి వుడ్ వర్క్ చేయించుకునే పని లేకుండా మీకు అంత వుడ్ వర్క్తో సహా ఉంది రీసేల్ ప్రాపర్టీ. చాలామంది మనకి 75, 80, 70 ల్యాక్స్లో అడుగుతున్నారు. చూడవచ్చు, మీకు ఇటు సైడ్ వస్తే విండో, ఇది వచ్చేసి మీకు విండో అండి. లొకేషన్ పరంగా అయితే చాలా మంచి లొకేషన్ అని చెప్పవచ్చు అండి. రీసేల్ అన్నాక కొంచెం చిన్న అటు ఇటుగా ఇప్పుడు మనకి ఇది వచ్చేసి షూరాకు, మనకి ఇది బయట ఉంటుంది, ఇల్లు లోపల పెట్టినారు. ఇది ఖాళీగా ఉంది కాబట్టి చూడవచ్చు. ఓకే, ఇది మీకు ఇక్కడ వచ్చేసి ఇక్కడ డైనింగ్ వస్తుంది. ఇది డైనింగు చూడవచ్చు. మీకు అటు సైడ్ విండో ఇచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ ఇలా ఇచ్చారండి. ఇది ఓపెన్ కిచెన్, కబోర్డ్స్ కానీ ఇటు సైడ్ కొన్ని కబోర్డ్స్ ఇచ్చారు. ఓకే, ఇది వచ్చేసి మీకు యూటిలిటీ వాష్ ఏరియా చూడండి. వాష్ ఏరియా మనకు 2 BHK ఈ ఏరియాలో చాలా బాగుంటుందంటే లొకేషన్ పరంగా 100% చాలా బాగుంటుంది. అదొక్కటి చెప్తాను నేను. ప్రాపర్టీ విషయానికి వస్తే మీరు చూడండి, ప్రాపర్టీ ఎలా ఉందో ఏందనేది నేను పిన్ టు పిన్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు అదొక బెడ్రూము, ఆ బెడ్రూమ్కి బాల్కనీ ఒకటి ప్రొవైడ్ చేయబడింది. ఆ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ బాత్రూమ్ ఇది చూడండి. ఇది కామన్ బాత్రూమ్, ఇది కామన్ బాత్రూమ్ అండి. ఆ బెడ్రూమ్కి సంబంధించిన కామన్ బాత్రూమ్. ఓకే, ఇది ఈ బెడ్రూమ్ సంబంధించింది. ఇది చూడవచ్చు. ఇది బెడ్రూము. మీకు కబోర్డ్స్, ఫాల్ సీలింగ్ చేసి ఉంది. చిన్న చిన్న రిపేర్లు అనేది చేయించుకుంటే బాగుంటుంది. లైట్లు కానీ ఫాల్ సీలింగ్ లైట్లు కొన్ని ఎలగట్లేదు. ఈ చిన్న చిన్న అనేది రిపేర్లు కామను. ఇది మీకు విండో. ఇక్కడ ఇటు సైడ్ ఒక విండో కూడా ప్రొవైడ్ చేయబడింది. మీకు ఏసీ ప్రొవైజర్ అది. ఇది వచ్చేసి బెడ్రూమ్కి మీకు బాల్కనీ కూడా ఇచ్చారు, చూడొచ్చు. ఓకే, ఈ బాల్కనీ కూడా ఇవ్వటం జరిగింది చూడండి. మీకు మంచి లొకేషన్ అండి ఇదైతే. లొకేషన్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా మంచి లొకేషను. హైటెక్స్ కమాన్ దగ్గర ఉంటుంది. ఓకే, మళ్ళీ మనం చూడొచ్చు, డైనింగ్లోకి వచ్చాము. ఇది డైనింగ్ ఏరియా. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి మనం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి. కబోర్డ్స్. మనకి ఈ బెడ్రూమ్లో కొంచెం లైట్స్ అనేది ఎక్కువ లేవు, అందుకే మనకి ఇలా ఉంది. మీకు అటు సైడ్ విండో. ఓకే, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ మిర్రర్ అనేది ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసి మీకు అటాచ్ బాత్రూమ్, ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ అండి, చూడవచ్చు. Sitting basin, shower. Okay, ఇది అండి మనకి ప్రాపర్టీ. ఇది వచ్చేసి మనకి 2 BHK resale flat. మనకి వెస్ట్ ఫేసింగ్ అనేది ఈ ఫ్లాట్ లొకేట్ అయ్యి ఉంది. ఓకే, ఇది వచ్చేసి మనకి 1100 SFT, west facing corner 1100 SFT అండి. ఫ్లోర్కి వచ్చేసి 4 ఫ్లాట్లు ఉంటాయి. ఓకే, ప్రాపర్టీ అయితే లొకేషన్ పరంగా బాగుంటుంది. మీకు బడ్జెట్ చెప్పాను కదా, 70 నుంచి 80 లోపు చూస్తున్న వాళ్ళకి ఇది ఈ బడ్జెట్, ఈ ప్రాపర్టీ అనేది బాగా వర్కౌట్ అవుతుంది. ఓకే, ఇది అండి డీటెయిల్స్. మనకి ఇప్పుడే కింద వాచ్మెన్ ఇది ఖాళీగా ఉంది, కింద వాచ్మెన్ కరెంట్ అనేది ఆపిండు. మనం ఆన్ చేసి అనేది మనం వీడియో షూట్ చేసాము, ఆయన అయిపోయింది అనుకుని కింద కరెంట్ ఆపేసినట్టున్నాడు. ఇది డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్కి మీరు కాల్ చేయండి అండి. ఇది వీడియోలో కంటిన్యూ అయినందుకు ఫుల్ డీటెయిల్స్ మీకు వాయిస్లో ఏది చెప్పినప్పటికీ కింద మీకు ఏదైతే డీటెయిల్స్ ఉంటాయో అదే మెయిన్. మీరు కింద డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.